అమెరికా వీసా రాలేదనే మనస్తాపంతో గుంటూరు వైద్యురాలు హైదరాబాద్లో ఆత్మహత్య చేసుకున్నారు. మృతురాలు రోహిణి హైదరాబాద్లోని తన నివాసంలో నిద్రమాత్రలు మింగి చనిపోయినట్లు పోలీసులు తెలిపారు. వైద్య విద్యలో స్పెషలైజేషన్ కోసం అమెరికా వెళ్లేందుకు ఆమె ఏడాదిగా ప్రయత్నిస్తున్నట్లు చెప్పారు. ట్రంప్ నిర్ణయంతో J1 visa రాకపోవడంతో మనస్తాపానికి గురైందన్నారు. రోహిణి మృతితో ఆమె కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా విలపించారు. పోలీసులు మృతదేహాన్ని గుంటూరుకు తరలించారు.
J1 visa reject అయింది. దాంతో తను డిప్రెషన్లోనే సూసైడ్ చేసుకుంది. తన బ్రైట్ స్టూడెంట్, మ్యాచ్ అయింది రెసిడెన్సీకి. మ్యాచ్ అవ్వకుండా ఉంటే అంత ఫీల్ అయ్యేది కాదు. అంటే ఆయన అప్పుడు J1 వీసాలు స్టాప్ చేశాడు కదండి, తర్వాత స్ట్రిక్ట్ చేశాడు కదా, దానివల్ల చెప్పాల్సి వచ్చింది.
గత 12 సంవత్సరాలుగా యుఎస్ఎంఎల్ఈకి ప్రిపేర్ అవుతూ ఉన్నారు. సో అలా కష్టపడి చదువుకుంటూ 3 స్టెప్పులు కంప్లీట్ చేశారు. యుఎస్లో అబ్జర్వర్షిప్ కంప్లీట్ చేసిన తర్వాత తను ఒక కాలేజ్లో రెసిడెన్సీ ప్రోగ్రామ్కి సెలెక్ట్ అయ్యారు. ఆ సెలెక్ట్ అయిన తర్వాత తన వీసా అప్గ్రేడేషన్ కోసం ఇండియాకి వచ్చారు. ఇండియాకి వచ్చిన తర్వాత మళ్ళీ రిటర్న్ వెళ్ళటానికి J1 visa apply చేసినప్పుడు వీసా రాలేదండి, అది రిజెక్ట్ అయింది. ఈరోజు లేకుండా ఉండటానికి కారణం కూడా ఈ రీజన్సే అండి.